హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఈరోజు ఒక స్పెషల్ డే. మనందరినీ ఈరోజు ఉన్నత స్థితికి తీసుకొచ్చింది ఎవరో తెలుసా? అవునండి, మన టీచర్సే. టీచర్స్ అంటే కేవలం పాఠాలు చెప్పేవాళ్ళు మాత్రమే కాదు, మనలోని టాలెంట్ని కూడా బయటకు తీసుకొచ్చేవాళ్ళు, మన తప్పులను సరిదిద్దేవాళ్ళు, కరెక్ట్ దారిలో నడిపేవాళ్ళు. ఇప్పుడు నేను కూడా ఒక ట్యూషన్ టీచర్గా చెప్తున్నాను కాబట్టి టీచర్ ఎంత కష్టపడతారో, ప్రతి స్టూడెంట్ని అర్థం చేసుకోవటాన్ని ఎంత ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. అప్పటి వరకు మనం కేవలం స్టూడెంట్స్ మాత్రమే, కానీ ఇప్పుడు నేర్చుకున్నాను ఒక టీచర్ పాత్ర నిజంగా ఎంత గొప్పదో అని. మనకు హోంవర్క్ ఇచ్చినప్పుడు కాస్త కోపం వచ్చి ఉంటుంది, కానీ ఈ రోజు అర్థమవుతుంది అది కూడా మన మంచి కోసమే అని. అందుకే ఈ టీచర్స్ డేకి ఒక చిన్న మాట: మన జీవితంలోకి వెలుగును నింపే గురువులందరికీ హృదయపూర్వక వందనాలు. Happy Teachers' Day to all my teachers.